అమ్మలగన్నమ్మ మూలకుటమ్మ మందారమ్మ. అమ్మలగన్నమ్మ మూలకుటమ్మ మందారమ్మ దుర్గమ్మ తల్లి, నీ పాదాల దగ్గర ఉంచి వేడుకుంటే మమ్మల్ని నీ చేతిలో ఉన్న కుంకుమ భరిణ మా నుదుటిని పెట్టి ముత్తైదుల్ని దీవించు తల్లి. ఇంతకంటే భాగ్యం ఇంకేముంది తల్లి? ముత్తైదులకి నీ దీవెన ఉంటే చాలు తల్లి. అదే మా నీ ఆశీర్వాదం ఉంటే తల్లి చాలు తల్లి. అమ్మలగన్నమ్మ మూలకుటమ్మ దుర్గమ్మ మందారమ్మ. అమ్మ, ఈ మందార పుష్పాన్ని నీ పాదాల దగ్గర ఉంచి వేడుకుంటున్నామమ్మా. నీ చేతిలో ఉన్న కుంకుమ భరిణ తీసి మా నుదుటిని పెట్టి ముత్తైదుల్ని దీవించు తల్లి. ఇంతకంటే భాగ్యం ఇంకేముందమ్మా? దుర్గమ్మ కరుణించమ్మా, కాపాడమ్మా. జగన్మాత జగజ్జనని లోకాన్ని ఏలే తల్లివి, చల్లగా తల్లి అందరినీ కాపాడు తల్లి. లోకాన్ని కరుణించి తల్లి, రోగాల రొప్పులు రాకుండా అందరినీ దీవించు తల్లి. నీ హస్తంతో దీవించి మమ్మల్ని ఆశీర్వదించు తల్లి. ముత్తైదుల్ని అందరినీ మాకు పసుపు కుంకాల్ని బిచ్చగా పెట్టు తల్లి. జగన్మాత తప్పులుంటే క్షమించు తల్లి. ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు తల్లి. నిన్ను తలుచుకోవటం వెంటనే ఆ పనులు మంచిగా అవ్వటమే నాకు తెలుసు తల్లి. జగన్మాత కాపాడు తల్లి, కరుణించు తల్లి. ముత్తైదులందరినీ దీవించు, చిన్న పెద్ద పాపలందరినీ దీవించు తల్లి. అమ్మ నిన్ను ఏడుకుంటున్నాము తల్లి, కాపాడు తల్లి దుర్గమ్మ అమ్మోరు తల్లి జగన్మాత. నిత్య పూజలు అందుకునే జగజ్జనని కాపాడు తల్లి, అనుగ్రహించు తల్లి. చిన్న పెద్ద పాపలు రోగాలు నొప్పులతో వస్తుంది తల్లి, దగ్గరుండి నీ చేతులతో ఔషధంలాగా వాళ్ళకి ఆశీర్వదించు తల్లి, కాపాడు తల్లి. జై దుర్గా, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.